హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇదిగో మధ్యాహ్నము పిల్లలు ఆడుకుంటుంటే ఇలాగ చెరుకు రసం బండి అయితే వచ్చింది. పిల్లలు తాగుతా అన్నారు. ఇదివరకు తాగారండి, మొత్తం వదిలేశారు. ఎందుకంటే అప్పుడు ఈయన వీళ్ళ డాడీ అల్లం వేయించి, అల్లము ఇంకా నిమ్మరసం, నిమ్మకాయ వేయించి తిప్పించారనమాట. సో దానివల్ల ఏంటంటే నాకు కూడా నచ్చలేదు అల్లం వేస్తే. హెల్త్కి మంచిదే కానీ టేస్ట్ అనిపించలేదు. పిల్లలంతా వదిలేశారనమాట. ఇంకా నేనే తాగాను. కొంచెం ఆలోచించాను మళ్ళీ కొనడానికి, మళ్ళీ వదిలేస్తారేమో అని. అల్లం వేయొద్దు, నిమ్మకాయ వేయమని చెప్పాను. అలాగే వేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. పెద్దోడైతే మొత్తం తాగేశాడు. ఒకటి 20 రూపాయలండి, రెండు 40 రూపాయలు. ఇంకా చిన్నబాబు సగం తాగి నాకు ఇచ్చేసారనమాట. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా, అంత తాగలేరు, బాగా స్వీట్ ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అయితే అత్తేసరం చేశానండి. అత్తేసరం తెలుసు, అత్తేసరమా తిరగట్లేదు మాట. అంటే పప్పు వేసేసి పెసరపప్పు ఉడికించేసాను అనమాట. పొద్దున్న గుడికి ఏం వెళ్ళలేదు, పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత స్నానం చేసి వెళ్దామని అనుకున్నా. ఎందుకంటే ఇంట్లో ఉంటే మాత్రం చాలా గోల గోల కింద ఉంటుందండి ఇల్లంతా కూడా. అసలు నా మాట వినడం కానీ, టీవీ పెట్టుకుంటూనే ఉంటారు. ఫోన్ చూడరు, ఫోన్ అలవాటైతే లేదు కానీ టీవీ టామ్ అండ్ జెర్రీ చూస్తూ ఉంటారనమాట, అదే ఎక్కువ. ఇంకా పిల్లలకి ఆ మాత్రం ఫ్రీడమ్ లేకపోతే ఇంకా వాళ్ళకి బ్రెయిన్ కూడా ఎదగదు కదా. అందుకు నేను కూడా టీవీ చూస్తే ఏమనను అనమాట. మరి ఎక్కువ చూడనివ్వను. ఎగ్జామ్ టైంలో అయితే అస్సలు చూడనివ్వను. నార్మల్గా ఇలాంటి హాలిడేస్ టైంలోనే, అది కూడా పిచ్చి పిచ్చి వీడియోస్ కాదు, టామ్ అండ్ జెర్రీ అలాంటివి. సో వీళ్ళు అందరూ కలిసి స్నేక్ అండ్ ల్యాడర్ ఆడుకుంటున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 3:45 అయితే అవుతుంది. ఇంకా మార్నింగ్ అయితే నేను ఏం చేశానంటే లేవ్వగానే ఇదిగోండి ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టాను. అది చూసారా, మన అనుగారు పంపించారు, మ్యానిక్యూ అనమాట. అయితే నైట్ ఏం చేశానంటే పెరుగు చాలా ఉందని చూసారా ఎంత ఉందో పెరుగు. అంటే ఈయనకి ఎక్కువ పెరుగు వేసుకుంటారనమాట రెండు పూట్ల. అయితే తోడు పెట్టేశాను. మరి సడన్గా వెళ్ళిపోవాల్సి వచ్చింది కదా, ఇంకా ఫ్రిడ్జ్లో ఉండటం వల్ల బాగా పులుపెక్కిపోయింది. ఇంకా ఎందుకని చెప్పేసి మనం బజ్జీలు వేయొచ్చని చెప్పేసి చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ నేను ఒక చిన్న పొరపాటు అయితే చేశాను. అంత ప్రాసెస్ బాగానే ఉంది, అంటే వీడియో చూస్తూనే చేస్తానులేండి బజ్జీలు. అయితే ఫస్ట్ పెరుగు వేసాను కొంచెం, తర్వాత తినే సోడా, ఆ తర్వాత ఉప్పు వేసాను, బాగా కలిపేసాను. మైదాపిండి అండి, ఏదో దేనికోసం తెచ్చారు. యాక్చువల్గా అయితే మైదాపిండి మేము వాడము, ఏదో చేయటానికి తీసుకొచ్చినట్టున్నాము. అయితే మళ్ళీ పాడైపోతుంది కదా, బజ్జీలు వేసేద్దామని చెప్పేసి కలుపుతున్నాను అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే నేను చేయాల్సింది ఒక గంట ముందు కలిపి ఉంటే బాగుండేది. అంటే మార్నింగ్ ఒక 9 o'clock tiffin చేసుకుంటున్నాను అనుకోండి, ఒక 8 o'clock కలిపేసి పక్కన పెట్టుకుంటే బాగుండేది. నేను నైట్ కలిపేసుకుని చేసుకునేసరికి పొద్దున్న లేసేసరికి పులపెక్కిపోయింది బాగా. ఫ్రిడ్జ్లో పెట్టాలేమో లేకపోతే ఏమో, నాకు కూడా అంత ఐడియా రాలేదు. నేను వీడియోస్లో చూస్తూ ఉంటాను కదా, షార్ట్ వీడియోస్లో వాళ్ళు ఏం చెప్తారంటే ఒక గంట పక్కన పెట్టేసేయండి, ఇవన్నీ కలిపేసుకుని మంచిగా ఈజీగా వచ్చేస్తుంది అంటారు కదా, అలా చేయాల్సిందేమో అనిపించింది. కొంచెం తోడు కోసం అయితే ఉంచాను, మళ్ళీ తోడు పెట్టాలి. ఈయన లేకపోతే పాలు ఒకటి పెరుగు ఒకటి అసలు అవ్వదనమాట, సేల్ అవ్వదు.
ఇంక మేము తినేది తక్కువే కదా, పెరుగు అవన్నీ కూడా తక్కువే తింటాము, అంతే అంత తినమన్నమాట. ఈయన ఉంటేనే ఎక్కువ వేసుకుని 2 పూటలు తింటారు. బాగా కలిపేసానండి. ప్రాసెస్ అంతా కూడా చాలా బాగా చేశాను. కానీ నైట్ అంతా కూడా అలా ఉంచేయడం వల్ల బాగా పులపెక్కిపోయిందనమాట. ఆయిల్ కూడా కొంచెం లాగింది, కానీ చాలా స్మూత్గా ఉన్నాయండి. బయట పైన క్రిస్పీగా, లోపల పచ్చి పచ్చి, అదే లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉంటాయి కదా, అలా రాలేదు. బాగా నానింది కదా అందుకు అనుకుంటా. కలపడాలు అవన్నీ కూడా సేమ్ ప్రాసెసే, కానీ ఒక గంట అలా వదిలేసి బజ్జీలు వేసేసుంటే బాగుండేది. కానీ ముందు రోజు నైటే ఇలా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. కమ్మటి పెరుగు ఉండాలనుకుంటా, మరీ పుల్లగా అయిపోయింది పెరుగు. ఇలాగా చాలాసార్లు తిప్పేసి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ ఏం వండామంటే కొంచెం అన్నం ఉంది, ఇంకా ఒక ఫ్రై చేసేసి ఆలు ఫ్రై తినేసాము. ఇదిగోండి ఇదంతా పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇవన్నీ కడిగేసుకుని తోమేసుకుని, ఎక్కువ సామాన్లు కూడా ఉండవండి ఈయన లేకపోతే. ఇంట్లో మగవాళ్ళు లేకపోతే వంట ఒకటి, గిన్నెలు తోమడాలు ఇవన్నీ కూడా పని ఎంతైనా తక్కువే ఉంటుంది. ఎందుకంటే మనం దేనికో దానికి అడ్జస్ట్ అయిపోతాం కదా. ఏదైనా కొంచెం కూర ఉంటే చాలు, ఏదో ఒక చారు ఉంటే చాలు అని నేను ఏమో అనుకుంటున్నాను. నేనైతేనే అందరింట్లో ఎలా ఉంటుందో తెలియదు, కానీ మోస్ట్లీ అయితే ఇలాగే ఉంటుంది. ఇంట్లో మగవాళ్ళు లేకపోతే వంట పని అవన్నీ కూడా కొంచెం తక్కువే ఉంటాయి. ఇంకో మీగడ నేనైతే మొత్తానికి పాలు కూడా ఒక 4 రోజులు ఆపించేశాను. అంతగా కావాలనుకుంటే బయట తెచ్చుకోవచ్చని. మీగడ కూడా తీసేసి పక్కన పెట్టి ఫ్రైడే, సాటర్డే మేము షిఫ్ట్ అవుతామండి. ఫ్రైడే రోజుని నెయ్యి చేసేస్తాను, లేదంటే మళ్ళీ దీని అంతా అక్కడ మోసుకెళ్ళి మళ్ళీ అక్కడ చేయాలి. ఇప్పుడు పాలు కొన్ని ఉన్నాయి, అవి కూడా కొంచెం వాటర్ వేసి ఆ తర్వాత పాలు వేస్తే అడగంటకుని ఉంటుంది అనమాట. ఈయన వస్తారండి ఈరోజు నైట్ ఎక్కేస్తారు. మా మావయ్య గారికి చెప్పాను కదా ఒక సైడ్ మొత్తం బ్లాక్ అయిపోయిందని చెప్పేసి, ఏదో అంటారు కదా స్టంట్లు వేస్తారన్నారు, కానీ కుదరదంట. కొంచెం బాగా దగ్గరగా అంటే బాగా క్లోజ్ అయిపోయింది, స్టంట్లు పనిచేయవు, మెడిసిన్స్ ద్వారానే ఉండాలి, ఇంకా లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాలంట. పాపం లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాలంటే ఎంతైనా ఇబ్బంది కదా, కొంచెం ఆపేసినా కూడా మళ్ళీ తేడా చేస్తుందంట. ఒక మనిషి దగ్గరగా ఉండాలి, అబ్జర్వేషన్లో ఉండాలన్నమాట. నాకు బాధగానే ఉంది పాపం. కానీ ఇక్కడికి రారండి. మీరు అనుకుంటారు ఇక్కడ ఒక 10 రోజులు తెచ్చుకోనని, 10 రోజులు కాదు కదా 10 నిమిషాలు ఉండటం కూడా అదేదో ముళ్ళ మీద కాలు పెట్టినట్టే. అది బాగా అలవాటైపోయింది వాళ్ళకి. మళ్ళీ వాళ్ళని వదిలి మా అత్తయ్య గారు రాలేరు కదా, అందుకనే మా అత్తయ్య గారిని కూడా పిలవట్లేదు, మళ్ళీ ఆయన వదిలి రావాలి. ఇప్పుడు ఇల్లు మారటానికి వస్తానన్నారు కానీ చూసారా ఎంత ప్రాబ్లం అయిపోయిందో. అందుకనే నేను వాళ్ళిద్దరిని పిలవట్లేదు, ఆయన ఉండరు, మా అత్తగారేమో వాళ్ళని వదిలేసి రాలేరు. ఇంకా మేమే వెళ్ళాలి సంక్రాంతికి. ఇంకా ప్రతిసారి వెళ్ళమండి, ఎందుకంటే ఈయన వెళ్ళమంటాను, మీరు కావాలనుకుంటే వెళ్ళండి, కానీ నా పిల్లలతోటి ఇవన్నీ నా వల్ల కాదు. చాలా లాంగ్ జర్నీ, దగ్గర దగ్గర 12 అవర్స్. ఈరోజు నైట్ 9కి ఎక్కామంటే మర్నాడు 10:30 11 అవుతుంది అనమాట. పిల్లలతోటి చాలా లాంగ్ జర్నీ.
మళ్ళీ వాళ్ళేమో అక్కడ అలసిపోయి మళ్ళీ జ్వరాలు అన్నీ వస్తాయన్నమాట. సమ్మర్కి అయితే ఊరు వెళ్ళలేమండి, అసలు వెళ్ళకూడదు నాకు తెలిసి. సమ్మర్లో వెళ్తే మొత్తం ఫుల్ హీటు, అమ్మో. అందుకని మేము సంక్రాంతికి వెళ్తాము. అయితే బాగా మెత్తగా ఉన్నాయండి, ఇలా ముట్టుకుంటే చాలు పెదాలతో తినేయచ్చు అనమాట. అంత స్మూత్గా అయితే నాకు బజ్జీలు వచ్చాయి కానీ బయట వచ్చినట్టు క్రిస్పీగా రాలేదు. అదే ఎక్కువసేపు నానిపోయినాయి కదా అందుకనమాట. ఈ పనంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే అదే మొత్తం కూడా సదిరేసాను అనమాట. ఇల్లంతా కూడా ఇల్లు సదిరేసుకుని కొన్ని ఉన్నాయి. ఇంకా ఈయన ఏమంటున్నారంటే ఎక్కువ చేయకు, షిఫ్టింగ్ చేయకు, మనం మాట్లాడేసాం కదా, నేను వస్తే కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. స్టీల్ దాంట్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి అలాగ మాడినాయండి, లేదంటే ఇంకా బాగా వస్తాయి. ఉన్నది కొత్త తీయాలి, కొత్త ఇంటి వెళ్ళాక తీద్దామని ఆగిపోయాను. చూడండి ఇలా రౌండ్ రౌండ్గా బాగానే వచ్చినాయి, చాలా మెత్తగా ఉన్నాయి. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు కానీ క్రిస్పీగా రాలేదని అన్నారన్నమాట వాళ్ళు కూడా. అమ్మ ఇది అలా లేదు కదమ్మా, అలా బజ్జీలా లేదు, ఇది ఏం బజ్జీ ఏం బజ్జీ అని అడుగుతున్నారు. బయట తెచ్చే బజ్జీలేమో లోపల ఉడకవండి. వీళ్ళు ఏం చేస్తారంటే పైన క్రిస్పీగా ఉంది కదా అని చెప్పేసి పైనంతా తీసేసి తినేసి లోపలిది నాకు ఇస్తారనమాట. నేను కూడా తినను, అది అంత మంచిది కాదు కదా, అదంతా మైదా పిండి కదా. యాక్చువల్గా గోధుమ పిండితోనే నేను చెయ్యాలి, కానీ మైదా పిండి వేస్ట్ అయిపోతుంది. మరి మేము ఎందుకు తెచ్చామో నాకు కూడా తెలీదు. అంటే ఏదన్నా స్నాక్స్ అంటే చికెన్ పకోడీ వాటి కోసం ఏమైనా తెచ్చినట్టున్నాము. అసలు చికెన్ వదిలేసి 1 మంత్ అవుతుందండి. చికెన్ ఒకటి ఎగ్స్ ఒకటి తినొద్దు అంటున్నారు కదా, అందుకని వదిలేసాను అనమాట. మొత్తానికి 3 వాయిలు అయినాయండి. సాయంత్రం వరకు పిల్లలు తింటానే ఉన్నారు. ఇంకా చట్నీ వచ్చేసి పల్లీల చట్నీ, పుట్నాల చట్నీ, జీలకర్ర అవి చేశాను అనమాట. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇల్లు పని అయితే స్టార్ట్ చేయాలి. మొత్తము మంచం కిందవి అవన్నీ తీసేసానండి. నాకు ఇప్పటికీ అర్థం కాదు అస్సలు ఇంట్లో పని తీసే కొద్దీ ఏదో సొరంగంలోంచి తీసే కొద్దీ మట్టి ఎలా వస్తుందో అలా వస్తున్నాయండి అన్నీ కూడా. ఇన్ని సామాన్లు ఉన్నాయా మా ఇంట్లో అని నాకే అర్థం కావట్లేదు. అసలు 1% మాత్రమే అయింది, అది కూడా మా టైలరింగ్ సంబంధించింది మాత్రమే. అంతా కూడా తీసేసి చెత్త అంతా అంతా పాడేసి ఏమేమి ఉన్నాయో అన్నీ తీస్తే అన్నీ బయటకు వచ్చినాయి, మూల మూలలు ఉన్నవన్నీ బయటకు వచ్చినాయి. అమ్మో ఇల్లు మారడం అంటే అంత ఈజీ కాదు, కానీ అసలు ఎన్ని వస్తువులు ఉన్నాయో ఇప్పుడు ఇల్లు మారుతుంటే తెలుస్తుంది అనమాట. సర్దే కొద్దీ వస్తున్నాం. బట్ట ముక్కలు అయితే ఎన్ని ఉన్నాయో. ఏం చేసేదానంటే ఒక బ్లౌజ్ కట్ చేయగానే ఈ మిగిలిపోయిన పీస్ చూసి దేనికో దానికి వస్తుందిలే అని చెప్పేసి బ్యాగ్లో వేసేయడం. మళ్ళీ ఇంత ముక్కున్నా కూడా, ఒక జానెడు ముక్కున్నా కూడా షేప్ బెల్ట్కి వస్తుంది, లేదంటే ఉక్సు పట్టి కాజా పట్టికి వస్తుంది అని చెప్పేసి మళ్ళీ దాన్ని బ్యాగ్లో తోసేయడం. అలా అలాగా నేను ఎన్నాళ్ళైంది స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుందా? 4 ఇయర్సే. చిన్నోడికి 6 ఇయర్స్ కదా, ఆడికి సెకండ్ ఇయర్ నుంచే స్టార్ట్ చేశాను. 4 ఇయర్స్ అవుతుందండి. 4 ఇయర్స్ నుంచి దాచిందంతా ఇప్పుడు బయటపడింది అనమాట. వాళ్ళు టిఫిన్ చేస్తూ ఉన్నారు. నేను ఫాస్టింగ్ లేనండి.
నేను ఎప్పుడూ ఉండను, నాకు నీరసం వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా వారు కూడా అసలు ఒప్పుకోరు. ఇదిగోండి ఈ పని పెట్టుకున్నాను అనమాట. చూసారా, అలాగ లోపలికి తోసేయడమే. ఏం చేస్తాము, మనకి సెల్ఫ్ లేవు కదా. ఈయనేమో ఈయనకి కనిపించకుండా డోర్ వెనకాల పెట్టాను అనమాట. మళ్ళీ చూసారంటే ఆయన తిడతారు కదా ఏంటిదంతా అని. అప్పటికే అంటానే ఉన్నవారు, ఇది బెడ్రూమా స్టోర్ రూమా, అసలు ఎంత చిరాగ్గా ఉంది చూడు ఇల్లు అని. నేను అనేదాన్ని మళ్ళీ డబుల్ బెడ్రూమ్ తీయండి, ఒక రూమ్లో నేను ఉండిపోతాను, ఇంకో రూమ్లో ఉండొచ్చు మీరు అని. సో ఇవన్నీ ఇప్పుడు కూడా నేను క్లీన్ చేస్తున్నానండి. ఇదంతా కూడాని సూదులు, ఆ లేసు, ఆ కవర్లు అయితే ఎన్ని కవర్లు పెట్టి పక్కన పెట్టుకుంటాను తెలుసా. నేను లైనింగ్లకు వెళ్తాను కదా, లైనింగ్లకు వెళ్ళినప్పుడు చిన్న చిన్న కవర్లు వచ్చిన పక్కన పెడతాను. మన వాళ్ళు తక్కువలు కాదండి, 3 బ్లౌజులు తీసుకొస్తారా, అందులోంచి ఒక బ్లౌజ్ నాకు కావాలి అంటారు, కవర్ తీసుకురారు. అలాగ సైలెంట్గా సింగిల్గా వచ్చేస్తారనమాట. మళ్ళీ నేను కవర్ ఇవ్వాలంటే నా దగ్గర ఉండాలి కదా, అందుకుని ఈ కవర్స్ అన్నీ అలా దాచిపెడతానమాట. ఇప్పుడే మా వారు ఫోన్ చేశారు, ఇంకా ఫార్మాలిటీస్ ఏం కంప్లీట్ అవ్వలేదు, నేను కంప్లీట్ అయిన తర్వాత నైట్ బయలుదేరతానని చెప్తున్నారనమాట. నువ్వేమి ఎక్కువ ఎక్కువ మోసేకు, నేను వచ్చాక మోస్తాను అన్నీ, కొన్నే మొయ్యి అని చెప్తే టైలరింగ్ సంబంధించినవి మోస్తాను. ఇంకా హెడ్ ఉన్నాయి, హెడ్ పీకో హెడ్, అదేవిధంగా మనకి ఇంకో అక్కడ ఉంది చూసారా చిన్న హెడ్, అది నార్మల్ మిషన్ మీద అనమాట. నాకు ప్లేస్ లేక అక్కడ పెట్టాను. ఇప్పుడు నేను కొత్త ఇంటికి వెళ్ళాక దాని మీద పైపింగ్ మా వాళ్ళకి చూపిస్తాను, మీకు కాదు మా టైలరింగ్ వాళ్ళకి చాలా చూపించాలి. ఎందుకని చాలామంది మా దగ్గర మామూలు మిషన్ ఉందక్క, నీదంతా జాక్ మిషన్ అని అంటున్నారు. నేను నార్మల్ మిషన్ మీద కూడా వీడియోస్ తీసాను, కానీ అవి ఎప్పుడో పాతే కదా కనిపించినట్టున్నాయి. ఇంకా నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఒక వర్కర్ని పెట్టుకోవాలనిపిస్తుందండి. ఏదైనా ఆల్టరేషన్స్ అవి వస్తూ ఉంటాయి కదా, వాళ్ళు కూడా కొంచెం వర్క్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి చాలా ఉన్నాయి ఐడియాస్. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటో నాకు తెలీదు. ఈ బాక్స్ అండి హుక్స్లు కాజాలది అనమాట, అంటే ప్యాంట్ హుక్స్ ప్యాంట్ కాజాలది. అయితే మిస్ అయిపోయింది అనుకున్నాను, ఎక్కడ పోయిందో ఏంటో అనుకున్నాను, దాంట్లో ఉంది. అవన్నీ అలా పాత పాత అన్నీ కూడా బయటపడ్డాయండి అన్నీ కూడాని. అంతే, ఇవి కూడా అంతేనండి. ఇవన్నీ కూడాని ఇదిగోండి ఎంత చెత్త వస్తుందంటే చిన్న చిన్న కవర్లు కూడా దాచుకుంటానమాట, మళ్ళీ వాళ్ళకి ఇచ్చి పంపించవచ్చు, బ్లౌజులు అన్నీ కూడా అలాగే వస్తారు కదా అని. అదే ఒక బ్లౌజ్కి వచ్చేస్తారు, కవర్ తీసుకురారు. ఇవన్నీ అట్ట ముక్కలు, కవర్, ఈ కవర్ బాగుంది. ఈ బ్లౌజు నేను కటింగ్ చేసి పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో పెట్టాలి అందుకని ఆగిపోయాను అనమాట. ఇవన్నీ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత దేని దానికి సపరేట్గా చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఇలా పెట్టేసుకుని పక్కన పెట్టేస్తున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సర్దుకోవాలి, డబుల్ పని నాకు మళ్ళీ. ఇప్పుడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలంటే మనం ఇలా సర్దుతున్నాను కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకా చెత్త వస్తుంది. ఇంకోండి ఇదంతా చెత్తే, ఇది మొత్తం కూడా చెత్తే.
ఇదిగో నిన్నున్నాయి చూసారా, ఇవన్నీ చిన్న చిన్న కవర్సే కానీ యూస్ఫుల్ అవుతాయి. కానీ అవన్నీ మళ్ళీ అక్కడికి ఎందుకు మోసుకెళ్ళాలని చెప్పేసి అన్నీ తీసేసాను అనమాట. ఇంట్లో పని చేసే కొద్దీ చేసే కొద్దీ వస్తానే ఉంటుందండి. ఒక సిస్టర్ నేను అదే చెప్పారు, కామెంట్ చేశారు, ఇంట్లో పని ఎంత చేసినా తరగదు కుమారి, ఎక్కడి నుంచి పుట్టుకొస్తుందో కూడా తెలియదండి. ఇల్లు మారినప్పుడు అయితే ముందే వస్తుందండి. ఇదంతా అసలు మనదేనా అని డౌట్ వస్తుంది అనమాట, అలా ఉంటుంది. ఆ పక్కన బుక్స్ పెట్టే చూసారా, ఆ బుక్స్లో అయితే మెజర్మెంట్స్ ఉన్నాయండి. అయితే ఒకటే బుక్ తీసుకుని మిగతా అన్నీ కూడా దాంట్లోకి ఎక్కించేసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా వేస్ట్, ఇవన్నీ వేస్ట్, ఇవేవో ఉన్నాయి, ఇవన్నీ వేస్టే, ఇవన్నీ కూడా దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇది కూడా లోపలికి ఇలా పెట్టేసి ఈ డబుల్ పెడతాం అనుకున్నా కానీ సరిపోలేదు. అసలు ఎలా సదురుకోవాలి ఏంటనేదే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతుందండి. అవన్నీ పాడేసానులేండి మొత్తం కూడా. ఆ కవర్లు అవన్నీ కూడా ఒక కవర్లో వేసేసి తీసేసాను. ఈ కప్స్ ఏంటంటే మనకి రెడీమేడ్ మనకి డ్రెస్సులు వస్తాయి కదా, కప్స్ తీసేయమంటారు. కప్స్ తీసేసి నేను పక్కన పెడతానమాట, ఏదో ఒక దానికి యూజ్ అవుతాయిలే, మళ్ళీ కొనాలంటే 30 రూపాయలు 40 రూపాయలు అలా ఉంటాయన్నమాట. అందుకనే సో ఇవన్నీ కూడా బుక్స్, ఏంటి ఈ బుక్స్ అని చూస్తున్నాను. ఇవన్నీ సదిరేసుకుని చెత్త అంతా పాడేసాను. మళ్ళీ మళ్ళీ వస్తుందండి చెత్త, ఎందుకంటే మనకి మంచం ఉంది కదా, దాన్ని ముందుకు లాగితే ఎంత వచ్చిందో అంటే నాకే ఆశ్చర్యం అనిపించింది, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు అని. అయిపోయింది. కొంచెం ఇల్లంతా తుడిచేసి బట్ట పెట్టేస్తాను మళ్ళీని. నిన్న ఇవన్నీ క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ మంగళవారం కదా అందుకని చేయలేదన్నమాట. ఇంకో ఇప్పుడు ఇవన్నీ అయ్యేసరికి 10:30 అయిందండి. ఇంకో ఇదైతే మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేయాలి. కొత్తదండి అది. ఇది కొన్న తర్వాతనే మా ఫాదర్ వాళ్ళ ఓనర్ అనమాట, అమ్మేస్తున్నాను పెద్ద మిషను, అమ్మాయి కావాలంటే సెకండ్ హ్యాండ్లు అనమాట. ఎంత 3500కి ఎంతో కొనుక్కున్నాను. పెద్ద మిషన్ కదా, కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుంది. సేమ్ మన జాక్ మిషన్ లాగే ఉంటుంది. అంటే జాక్ మిషన్ ఇంకా సూపర్ ఫాస్ట్ అనమాట, దానికన్నా కొంచెం తక్కువ, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అన్నీ బాగా వస్తాయని కొనుక్కున్నాను. ఆ హెడ్ పక్కనే ఉంది. కానీ నేను ఎందుకు పెట్టుకున్నానంటే అలాగా ఫ్యూచర్లో ఎవరికైనా వర్క్ ఇచ్చాను అనుకోండి, ఒక మిషన్ అయితే ఉండాలి కదా నేర్పించాలన్నా, చెప్పలేం కదా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో.
మనకి వస్తువు ఉంటే బెస్ట్, ఇంట్లో ఉన్నదాన్ని ఎందుకు అమ్మేసుకోవాలని చెప్పేసి దాచుకున్నాను. ఒక పీకో మిషన్ హెడ్ ఉంది, ఒక నార్మల్ మిషన్ హెడ్ ఉంది, నార్మల్ మిషన్ ఉంది, అదేవిధంగా జాక్ మిషన్ ఉంది, ఓవర్లాక్ మిషన్ కూడా ఉంది. అంతే. ఇప్పుడు నేను అలాగ బయటకు వెళ్ళానంటే ఒక షాప్ని మెయింటైన్ చేసే అంత ఈక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర. దారాలు ఉన్నాయి, ఫాల్స్లు ఉన్నాయి, లైనింగ్ ఉంది, మెయిన్ అది మనం మేనేజ్ చేయగల కెపాసిటీ కూడా ఉంది. కానీ నేను వెళ్ళను, నాకు పిల్లలు ఇంపార్టెంట్. వాళ్ళు కొంచెం పెద్దగా అయిన తర్వాత చూద్దామా. నాకు అసలు ఇంట్రెస్ట్ లేదని చెప్పాలంటే. నాకు ఇలాగా వర్కర్లను పెట్టి డబ్బులు సంపాదించే కన్నా వీడియోస్ పెట్టి డబ్బులు సంపాదించడమే ఇష్టం. ఆ వీడియోస్ ద్వారా ఏంటంటే ఇంకొక 10 మంది బాగుపడతారు, వాళ్ళే పెట్టుకుంటారులే షాపులు అనిపిస్తుంది అనమాట. షాప్ పెట్టామనుకోండి నాకు ఇంకా వీడియో తీయడానికి ఉండదు, ఎంతసేపు కుట్టడాలి. ఏ 9 గంటలకు వచ్చి ఇంకో గంటలో కావాలంటారు, లేదంటే ఏ అర్ధరాత్రి వచ్చి రేపు పొద్దున కావాలంటారు. అవంతా నా వల్ల కాదు. చక్కగా నాకు వచ్చిన నాలెడ్జ్ని 10 మందికి షేర్ చేసుకుంటూ ఆ 10 మంది బాగుపడేలా చూస్తానన్నమాట. అది నా గోల్, అంతే. ఏదైనా చిన్న చిన్న ఆల్టరేషన్స్ వచ్చినాయి అనుకోండి, ఇంకా ఆ మిషన్ మీద కుట్టడానికి ఎవరొక అమ్మాయిని చూసుకుంటే సరిపోతుంది ఫ్యూచర్లో, ఇప్పుడు కాదు. సో అందుకే నేనైతే అలా మిషన్ అమ్మకుండా అలా ఉంచానమాట. చాలామంది అడిగారు హెడ్ ఇచ్చేస్తావా అక్క అని. కొత్తది బాగా, ఎంత కొత్తదైనా సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండే కదా. ఆ 5,000 పెట్టుకున్నాను, ఏ 2,000కు అడుగుతారు. ఆ 2,000కి ఇచ్చే బదులు నేనే ఉంచేసుకుంటే బెస్ట్ కదా. ఎప్పుడైనా మన ఓన్ హౌస్కి వెళ్ళిపోయినా అలాగా ఉన్నా కూడా ఎవరేమంటారు. అందుకని డబుల్ బెడ్రూమ్ తీసుకుంది మేము. ఇంకా మా వారైతే ఏం వార్నింగ్ ఇచ్చారంటే, చాలా నీట్గా ఉంచాలి ఇల్లుని, ఏది కూడా బయట కనిపించకూడదు. అందుకు నేను ఇంత రేటు పెట్టి డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాను అని చెప్పారనమాట. అలాగే నీటు కబోర్డ్లు ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదులేండి, ఏది బయట కనిపించదు. ఇంకో ఇప్పుడు కబోర్డ్లో మొత్తం కూడా అది ఉంటాయి కదా మనకి, ఇది స్మెల్ వస్తాయి చూసారా, థర్మోబాల్సా ఏమంటారు దాన్ని, అవి వేసేసి వచ్చానమాట. స్మెల్ మంచి స్మెల్ వస్తాయి కదా, లేదంటే మనకి బ్యాడ్ స్మెల్ వస్తుందంట కబోర్డ్లలో. ఇదిగోండి ఇవన్నీ కూడా వేస్టే, ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా వాడు తీసుకొచ్చాడు ఏదో. యాక్చువల్గా అయితే ఆ డబ్బా ఉంచుదాం అనుకున్నాను, ఇది దీన్ని కూడా తీసేస్తాను. ఇంకా అలాగా ఉంచుకుంటూ పోతే మళ్ళీ మనకి ఎక్కువైపోతాయి అన్నీ కూడా. ఇవన్నీ సూదులండి. ఆ డబ్బాలో సూదులు పెట్టుకుంటాను. ఒక డబ్బాలో ఏమో చాక్ పీసులు పెట్టుకున్నాను, ఇంకో డబ్బాలో ఏమో మనకి అప్పట్లో నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొనుక్కున్నాను అనమాట హెడ్ ఫోన్స్, అది ఉన్నాయి. ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే మనం వాయిస్ ఇవ్వకపోయినా కూడా బాగానే వస్తుంది, అందుకని అది వాడట్లేదు. ఇవన్నీ కూడా ఇందులోనే పెట్టేసుకుని అది ఇది పాడేస్తాను. ఇంకా అంతే. మోస్ట్లీ అయితే చెత్త అయితే అంతా వెళ్ళిపోయిందండి బయటికి. ఇంకేముందంటే డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఉంది. ఆ డ్రెస్సింగ్ టేబుల్ తర్వాత వచ్చేసి వంటిల్లు, అవి చూసుకోవాలి. అవి చూసుకున్నామంటే ఇంకా మనకి అంతా మోస్ట్లీ అయిపోయినట్టే పని అంతా కూడాని. పెద్ద పెద్ద ఉన్నాయి, అవన్నీ కూడా వీళ్ళు చూసుకుంటారు మగోళ్ళు, మనం ఇంకా మనం చేయలేము. ఇది చూడండి, ఇప్పుడు ఇది చూసారా, ఇందులో ఎంత చెత్త వస్తుందంటే చాలా చెత్త వచ్చేస్తుంది. మా వాడు అడ్డు వచ్చేసాడు. ఇదిగోండి ఎంత ఉందో చూసారా. దీంట్లోంచి ఓన్లీ కేవలం థ్రెడ్ ఒకటే తీసాను, మిగతాంతా పాడేశాను. ఇదిగోండి, అప్పట్లో నేను కొంచెం లావంటి థ్రెడ్ వాడేదాన్ని. నాకు తెలిసేది కాదనమాట, ఏ నెంబర్ థ్రెడ్ వాడితే పైపింగ్ బాగా వస్తుందో తెలిసేది కాదు. అందుకని చెప్పేసి నేను ఏదో నెంబర్ తెచ్చుకుని వాడేదాన్ని. అవన్నీ పక్కనే ఉన్నాయిలేండి, అవన్నీ పక్కన పడేసాను. ఎందుకంటే లావుగా వచ్చేస్తుంది థ్రెడ్ అనేది, థ్రెడ్ పైపింగ్ అనేది సన్నగా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇదంతా కూడా కట్ చేసి పక్కన పాడేస్తున్నాను. ఇంకా థర్మోకోల్ బాల్స్ ఉన్నాయి, కావాలనుకుంటే ఒక ప్యాకెట్ కొనుక్కోవచ్చులేండి మళ్ళీని. ఆ టేపులు కూడా తక్కువ రేట్ టేపులు అండి అవన్నీ కూడా. అందుకనే ఎన్ని టేపులు కొన్నా కూడా స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ దగ్గర ఇరిగిపోయేది. ఎందుకు ఇలా ఇరిగిపోతుంది, మనం ఏమైనా ఎక్కువ వర్క్ చేస్తున్నామేమో అని అనుకునేదాన్ని. కానీ క్వాలిటీ డిఫరెంట్, క్వాలిటీ సరిగ్గా లేకపోతే అలాగే ఇరిగిపోతాయండి. ఇంకా నేను డ్రెస్సింగ్ టేబుల్ ఒక్కటే సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. సో ఇదంతా కవర్లో పెట్టేసి ఎప్పుడైనా వాడుకోవచ్చు అవసరమైనప్పుడు. సో ఇదంతా చెత్తే, ఇదంతా పాడేస్తాను. ఇంకా ఎలా సర్దుకుంటున్నానో చూడండి, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు కూడా యూజ్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఇల్లు షిఫ్ట్ అయినా కూడా మీకు ఇలాగా ఒకటి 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 కొంచెం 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 చేసుకోవచ్చు అనమాట పనులన్నీ కూడా. ఇది సంచితో పాటు పాడేస్తాను, ఇంకా సంచి కూడా ఏం బాగాలేదు. ఇందులో కొన్ని ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెడతాను. ఇవంతా చెత్తే మళ్ళీ. అయిపోయిందండి చెత్త అంతా కూడాని. తీసి పక్కన పెడితే మా వాడు అంటున్నాడు, అమ్మ అది ఉంచుకోవచ్చు కదమ్మా, ఇంకేం ఉంచుకుంటావరా, ఇప్పటికే చాలా ఉండిపోయినాయని. అన్నీ సర్దేసి పక్కన పెట్టాను. అవి మాత్రం బట్టలు, మనం ఇప్పుడు మడత పెట్టాల్సిన బట్టలు. ఇవి అమ్మో లైనింగ్లో పీసులు అనమాట, చిన్న చిన్న ఎలకలు కొట్టేసినవి ఉంటాయి కదా, కొంచెం తక్కువ రేటుకుంటే తెచ్చేసుకున్నాను. ఇది అనుగారు ఇచ్చింది మ్యానిక్యూ బొమ్మ అనమాట, నా సైజు. ఇదంతా కూడా అయిపోయిందండి.
ఇంకా పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చి ఇది చూసారా ఎంత నాకు ఎప్పుడు ఓపెన్ చేద్దామన్నా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను తెలుసా. కానీ అనుగారు ఏమన్నారంటే, మీరు ఎలాగో షిఫ్ట్ అయిపోతున్నారు కదా కుమారి గారు, మీరు ఏం చేస్తారంటే ఇంకా ఓపెన్ చేయకండి, అదంతా కూడా చక్కగా ప్యాక్ చేశారు కదా, అక్కడికి వెళ్ళి ఓపెన్ చేయండి అని. యాక్చువల్గా అయితే నా బర్త్డే కోసం అయితే బుక్ చేశారండి, కానీ మధ్యలో ప్రాబ్లం అయిందనమాట, వాళ్ళు పంపలేదు. ఇంకా లాస్ట్కి మ్యారేజ్ డేకి అయితే వచ్చింది. డిసెంబర్ ముందు బుక్ చేస్తే, నవంబర్లో బుక్ చేస్తే పాపం ఫిబ్రవరిలో వచ్చింది. అది మంచి క్వాలిటీది బుక్ చేశారనమాట. వాళ్ళకి కొంచెం ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, బాగా మంచి క్వాలిటీ, బయట అంత క్వాలిటీ దొరకదంట. అత్తేసరం అండి అయిపోతుంది. పప్పు రైస్ బాగా ఫ్రై చేసేసి కడిగేసి ఇప్పుడు చూడండి స్నానం కూడా చేసేసి పిల్లలు కూడా స్నానాలు చేయించేసాను. ఇంకా తినేసాం అనమాట. ఇంకా దాంట్లోకి ఏం వండలేదు. ఇప్పుడు బయటకు వస్తాయి చూడండి ఒక్కొక్కటి. అసలు లోపల అన్ని ఉన్నాయని కూడా నాకు తెలియదు తెలుసా. అసలు అంత లోపలికి అంత చెత్త ఎలాగ వెళ్ళిందో కూడా ఇప్పటికీ తెలియదు. ఎప్పటికప్పుడు నేను శుభ్రం చేస్తూనే ఉంటున్నాను పండగలకి వాటికి వీటికి. ఇదొక కవరు, ఇదొక క్యాన్వాస్, చిన్న చిన్న ముక్కలుంటే పాడేయను, దేనికైనా వాడుకోవచ్చని. లోపల తీస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇదేంటో తెలుసా, మనకి అదే మనకి షీట్ ఉంటుంది చూసారా, వైట్ కలరు, పబ్లిసిటీగా పెడతారు కదా బయట, అలాంటిది ప్లేన్ తెప్పించుకున్నాను అనమాట. అప్పట్లో నేను యూట్యూబ్ చేసేటప్పుడు కింద బండలు బాగాలేదు కదా, అందరు నన్ను ఎగతాళిగా నవ్వేవారు అనమాట, ఏంటి ఆ బండలేంటి, ఇదేంటి అదేంటని. అప్పుడు నేను ఫేస్ కూడా చూపించేదాన్ని కాదు, ఓన్లీ కటింగ్లోనే చూపించేదాన్ని, మన స్టిచ్చింగ్ ఛానల్, వ్లాగ్ ఛానల్ కాదు. అయితే అలా నవ్వుతున్నారని చెప్పేసి ఫ్లెక్సీ అనమాట, అది ఫ్లెక్సీ వైట్ కలర్, ఏం ప్రింట్ లేకుండా 2 మీటర్స్ ఎంతో ఉంటుంది కదా సైజు అదనమాట. అది తెప్పించి దాని మీద కటింగ్ చేసేదాన్ని అనమాట. తర్వాత తర్వాత ఏమనిపించిందంటే ఎవరో ఏదో అనుకున్నారని మన ఒరిజినాలిటీ అంటే మన దగ్గర మనం ఉన్నది ఎందుకు దాచుకోవాలి, ఇష్టమైన వాళ్ళే చూస్తారు, ఇష్టం లేని వాళ్ళే వెళ్ళిపోతారని నన్ను నేను మోటివేట్ చేసుకుని అప్పుడు అదంతా లోపల పెట్టేసి ఆ షీట్ మొత్తం బండ మీద కట్ చేసేదాన్ని. కొన్ని రోజులకి ఏమన్నారంటే చాలామంది చాలా అంటే స్టాండ్లు పెట్టి ఇది పెట్టి చాలా హడావిడి చేస్తారు, మీరు అలా కాదు చాలా సింపుల్గా చూపిస్తున్నారు, మీ కాన్సన్ట్రేషన్ మొత్తం స్టిచ్చింగ్ ఎలా నేర్పించాలి, కటింగ్ ఎలా నేర్పించాలి. ఇది ఆయిల్ అండి, ఇప్పుడు వేయను, అక్కడికి వెళ్ళిన తర్వాత వేస్తాను, జాక్ మిషన్ ఆయిల్ మాట. అయితే అందరూ అలా చేస్తారు కానీ మీరు మాత్రం చాలా సింపుల్గా ఉంటారని నాకు చాలా కాంప్లిమెంట్ వచ్చాయి అనమాట. అందుకని మీతో ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీలో ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే ఏం చేయాలంటే మీరు ఎలా ఉన్నారో అదే చూపించండి. మీ ఇల్లు కానీ, మీరు కానీ, మీ ఫేస్ కానీ ఏదైనా సరే మీరు ఉన్నది ఉన్నట్టే చూపించండి. మనకంటూ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి ఈ వరల్డ్లో. చెప్పాలంటే ఎవరెవరు మన ఛానల్ని చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మనకంటూ ఇష్టంతో ఉన్నవాళ్ళు వాళ్ళే మనకు కావాలి. అంతేగాని మన ఇంటిని హైడ్ చేయకూడదు, మన ఫేస్ని హైడ్ చేయకూడదు, మనం మాట్లాడే పద్ధతి, మసులుకునే పద్ధతి కూడా హైడ్ చేయకూడదు. మనం ఉన్నది ఉన్నట్టు చూపించాలి. వాళ్ళే మన వెనకాల వస్తారు, వాళ్ళే ఎప్పుడూ ఉంటారు మనతోటి. నేను అదే ఫార్ములా యూస్ చేశాను అనమాట వ్లాగ్ ఛానల్లో. ఎంతమంది అనేవారు, ఇంటి ఇల్లు ఏంటి ఇంత దరిద్రంగా ఉంది, సంపాదిస్తున్నాడు కదా మీ ఆయన, మంచి దానికి వెళ్ళొచ్చు కదా అని. అయినా సరే నేను ఎప్పుడూ మా ఆయన ఏమనలేదు, ఇక్కడ పోదాం అక్కడికి వెళ్ళిపోదామని. ఎందుకంటే టైం రావాలంటారు ఏమనంటే. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, అదనమాట. అర్థమైంది కదా? ఎప్పుడైనా సరే మిమ్మల్ని మీరు హైడ్ చేసుకోకండి, ఉన్నది ఉన్నట్టే చూపించండి. అప్పుడే మీకు మంచి రియల్ ఫ్రెండ్స్ దొరుకుతారు, ఫేక్ ఫ్రెండ్స్ దొరకరు. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళే మీకు దొరుకుతారు. చూసారు ఇది ఎంత వచ్చిందో? ఇప్పుడు ఆ సందులో ఉందన్నమాట అసలైంది. డస్ట్ ఎక్కువ పట్టేసింది. అది యాక్చువల్గా అయితే వెళ్ళేటప్పుడు తుడకూడదంట కదండి, నేను ఇంకా వెళ్ళట్లేదు కదా, అందుకనే కొంచెం లైట్గా తుడుస్తున్నాను. వెళ్ళేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వదిలి వెళ్ళిపో కుమారి అని కూడా కామెంట్ చేశారు ఒక సిస్టరు. అలాగేనండి, ఉప్పు వదిలేసి వెళ్తాను, ఇల్లు కూడా క్లీన్ చేయను, చేయకూడదంట, నేను కూడా విన్నానులేండి. చూడండి ఇవన్నీ అవే అనమాట. నేను ఇవన్నీ ఎందుకు పెడుతున్నానంటే ఒక సిస్టర్ అడిగారు, మీరు ఎలాగా, మేము ఇల్లు మారుతున్నాం అక్క నెక్స్ట్ మంత్ మేము కూడా, నువ్వు ఎలా సర్దుకుంటున్నావో తెలిస్తే నేను అలాగే సర్దుకుంటానని. అన్నీ సదిరేసుకోండి, చెత్త అంతా ఇక్కడే పాడేయండి. నాకు అలాగే చెప్పారు, చెత్త అంతా పాడేయమండి, పాడేసి మొత్తం కూడా అక్కడికి వెళ్ళి మంచిగా సర్దుకోమని. సో ఇప్పుడైతే మొత్తం క్లీన్ అయిపోయిందండి. చూసారా, చాలా నీట్గా వచ్చేసింది ఇదంతా కూడా. ఇప్పుడు నేను వంటిల్లు చూపిస్తాను. దీన్ని చూస్తుంటే నాకు ఏదో కొండను చూసినట్టే ఉంది, అంత భారంగా ఉంది. ఇది సంగతి మా వారు చూసుకుంటారు. ఇంకా మొత్తం కూడా అంటే కిచెన్ దగ్గరికి అయితే వెళ్ళలేదు, నాదైతే అయిపోయింది. పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చానండి. ఇంకో ఈ రెండు మూటలు పెట్టేసి వస్తాను కబోర్డ్లలో పెట్టేసి, ఇంకా మా వారు వచ్చిన తర్వాత చూసుకుంటారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.